ప్రజల ఆలోచనకు అనుగుణంగా కూటమి ప్రభుత్వ పాలన కొనసాగుతుందని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పడకండ్లలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియతో కలిసి మంత్రి నారాయణ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లాకు విచ్చేసినటువంటి మంత్రికి స్థానిక ప్రజలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి ఏడాది సుపరిపాలనపై వివరించి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని మంత్రి నారాయణతో పాటు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అడిగి తెలుసుకున్నారు. సంక్షేమం, అభివృద్ధికి సంబంధించిన కరపత్రాలను డోర్ టు డోర్ అందజేశారు. కాలువలు నిర్మించాలని ఎస్సీ కాలనీ వాసులు మంత్రిని కోరారు. వెంటనే స్పందించిన మంత్రి ఇరవై ఐదు లక్షలతో డ్రైన్ల పనులు ప్రారంభిస్తామని స్థానికులకు హామీ ఇచ్చారు.
ఏ ఇంటికి పోయినా వాళ్ళు ఫస్ట్ అడిగింది ఒకటే, సార్ డ్రైన్స్, మాకు డ్రైన్స్ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, చూడండి రోడ్డు మీదే నీళ్లు పారుతున్నాయి, ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతున్నాయి, అది వాస్తవం. ప్రతి ఇంటి ముందు నీళ్లు పారుతున్నాయి, అది వాస్తవం. డ్రైన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడే శాసనసభ్యులు కూడా చెప్పాను, ఈ కాలనీ వరకు డ్రైన్స్ కట్టేదానికి ఫండ్స్ శాంక్షన్ చేస్తాం, ఇమీడియట్గా స్టార్ట్ చేసుకునే యాక్షన్ చెప్పడం జరిగింది. ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా చేసేసింది. అంటే పరిపాలన ఎలా చేయాలో గత ప్రభుత్వానికి తెలియదు, తెలియదు అసలు ఎవరికి తెలియదు. ముఖ్యంగా ఫస్ట్ గత ముఖ్యమంత్రికి పరిపాలన ఎలా చేయాలా, ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఎందుకంటే ఒక కుటుంబంలో వాళ్ళకి నెలకు ఒక ఇరవై వేలు జీతం వస్తుంటే ఆ ఇరవై వేల జీతాన్ని ఎలా ఖర్చు పెట్టాలనేది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాట్లాడుకొని, పాలవాడికి ఎంత ఇవ్వాలా, ప్రొవిజన్స్ ఎంత ఖర్చు పెట్టాలా, కరెంటు బిల్లు ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, పిల్లల చదువులకి ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఈఎంఐలు ఏదైనా బ్యాంకులు కట్టాల్సి వస్తుంది, ఇలా ఒక ప్లాన్ చేసుకుంటారు. వచ్చే డబ్బులతో చక్కగా ప్లాన్ చేస్తారు. కానీ గత ప్రభుత్వం అటువంటి ఏమీ ప్లాన్ లేకుండా అంతా జిగ్జాగ్ చేసి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఈ పది లక్షల కోట్లు ఎవరు కడుతున్నామంటే మనందరం కడుతున్నాం. మనం అందరం కట్టే ట్యాక్సుల్లో ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు డిడక్ట్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అయినా లేకుంటే ఒక ఇండివిజువల్ అయినా అప్పు తీసుకున్న తర్వాత వారికి ఉన్న అపార అనుభవంతో ఆర్థిక వ్యవస్థను మెల్లగా గాడిలో పెడుతూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఎలక్షన్స్కి ముందు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఒక్కటి కూడా తూచా తప్పకుండా పెన్షన్స్ ఏదైతే మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా ఉన్నారో ప్రభుత్వం రాగానే ఇచ్చారు. అరియర్స్ మూడు నెలలు ఇస్తా అన్నారు, ఏడు వేలు ఇచ్చారు ఫస్ట్ నెలలో. వికలాంగులకి ఆరు వేలు చేశారు, కిడ్నీ లాంటి పేషెంట్స్కి పదివేలు చేశారు, బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సిన వాళ్ళకి పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ప్రజలకు మాట ఇచ్చాం.
మాట తప్పకూడదని చేసినవే. అదేవిధంగా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం. అది కూడా డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, అయినా మాట తప్పకూడదు. అన్నా క్యాంటీన్స్ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ప్రతిరోజు చక్కగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కేవలం ఐదు రూపాయలు భోంచేసేవాళ్ళు. అలాంటి అన్నా క్యాంటీన్స్ క్లోజ్ చేశారు. ఎందుకు క్లోజ్ చేశారో తెలియదు కదా ముఖ్యమంత్రి. మేము ఐదు రూపాయలు పెడితే వాళ్ళు ఒక రూపాయి పెట్టుండొచ్చు, కానీ వాటిని మూసేశారు. కానీ ఈ ప్రభుత్వం రాగానే వాటిని తెరస్తామన్నాం అన్న ప్రకారమే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ తెరవటమే కాదు, మరొక డెబ్బై అన్నా క్యాంటీన్లు గారు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. మరొక రెండు నెలల్లో అవి కూడా ఇనాగ్రేషన్ అయిపోతున్నాం. అదేవిధంగా తల్లికి వందనం. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లవాడికి డబ్బులు ఇచ్చి ఇంకో పిల్లవాడికి డబ్బులు ఇవ్వకుంటే చదువుకి వాడు డిమార్లు అవుతాడనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని. మాట తప్పకుండా చెప్పిన ప్రకారమే మొన్న పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు బ్యాంక్ అకౌంట్లో అరవై ఏడు లక్షల మంది పిల్లలకి వేశారు. అరవై ఏడు లక్షల మంది పిల్లలకి. ఇప్పుడు డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, అయినా వారికి ఉన్న అపార అనుభవంతో ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ డేట్ ఫిక్స్ చేశారు. ఆ రోజు నుంచి మహిళల జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చని, దానికి కూడా డబ్బులు లేవు. అదేవిధంగా రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామన్నారు. ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఏ రోజు ఇస్తుందో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆ రోజు వేయమని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. ఇట్లా గత ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెట్టేసిపోయినా వారికి ఉన్న అనుభవంతో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఉదాహరణకు నా శాఖ చెప్తాను. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నేను మంత్రి మంత్రిని ఇదే శాఖకి. అప్పుడు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని దాని ద్వారా తెచ్చాం. ప్రతి ఇంటికి కొళాయి నీళ్ళు ఇవ్వాలని, ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు. ప్రతి ఇంటికి ఇవ్వాలా, ప్రతి వీధికి కాదు. దానికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే అక్కడ నుంచి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వస్తే దానికి మ్యాచింగ్ ఇవ్వక ఐదు వేల మూడు వందల యాభై కోట్లు పోయింది. గత ఐదు సంవత్సరాలు దాన్ని పోగొట్టారు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి దాన్ని తీసుకొచ్చారు. నాలుగు సంవత్సరాల క్రితం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అమృత స్కీమ్ శాంక్షన్ చేశారు. దానికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వానికి అది పోయింది. అది కూడా దేనికంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వటానికి. ఎందుకంటే ఇక్కడికి వస్తే ప్రతి ఇంట్లో అడుగుతున్నది ఏంటంటే ట్యాప్ కనెక్షన్, రోడ్లు, డ్రైన్స్.
దానికి టెండర్లు పిలిచాం. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ టెండర్లు ఓపెన్ చేస్తున్న అమృత స్కీము చేసేసి నెక్స్ట్ మంత్ నుంచి వర్క్ టేకప్ చేసి రాబోయే రెండు సంవత్సరాలు రాబోయే రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపల్ ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. మీకు ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వం చేసిన అవకతవకలు అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే శాంక్షన్ చేసామో వాటిని వాళ్ళ మా మీద కోపంతో, మా మీద తెలుగుదేశం పార్టీ కోపంతో ఆ ప్రాజెక్టులను వదిలేశారు. ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఎవరైనా వదులుకుంటారండి? చిన్న అమౌంట్ కాదు అది. మేము తెచ్చామని దాన్ని వదిలేశారు. ఇలా గత ప్రభుత్వం అనేక అవకతవకలు చేసినా, ఖజానా ఖాళీ అయినా, అనేక అప్పులు చేసి వెళ్ళిపోయినా ఈ ప్రభుత్వం వన్ బై వన్ చేసుకొస్తుంది.
ప్రజలందరూ పడే ఇబ్బందులు, కష్టాలు ఏవైతే ఈ డ్రైన్లు లేక ఇబ్బందులు పడుతున్నారో స్వయాన మరి మంత్రి నారాయణ గారు ఇక్కడికి రావడము, ఆళ్లగడ్డలో ఉన్న సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకోవడము, ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఫస్ట్ నుంచి ఉన్న ప్రాబ్లము డ్రైనేజ్ కానీ, లేకపోతే వాటర్ ప్రాబ్లం కానీ, టిడ్కో ఇల్లది కానీ, డ్రైనేజ్ ఏదైతే అవుట్ఫ్లో లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఆయనకి నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు మనము
ఈ పడకల రూట్ నుంచే వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా కాలువలు లేకపోవడం వల్ల వర్షాలు పడతా నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి ఆ చిన్న చిన్న పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ వీళ్ళందరూ కూడా జబ్బులు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన కూడా కళ్ళారా చూడడానికి ఈ రోజు ఇక్కడికి రా.
ఇంత ఓపిక్గా అందరిని అందరితో మాట్లాడి కలిసి ఈరోజు మా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు తెలిసి ఆళ్లగడ్డలో ఇట్లా మంత్రి గారు ఇట్లా వచ్చి కలిసి సమస్యలు అడిగి తెలుసుకోవడం నాకు తెలిసి మొదటిసారి.
మంత్రులు కూడా ఇంతవరకు రాలేదు. మొదటిసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన మంత్రి గారికి మేము అందరం కూడా స్వాగతం ఘన స్వాగతం పలకడమే కాకుండా ముఖ్యంగా ఈ పడకండ్లలో ఎస్సీ కాలనీలో ప్రజలు పడే ఇబ్బందులు చూసి మరి మంత్రి గారు కొన్ని అనౌన్స్మెంట్లు నేను చెప్పను, ఆయనే ఆయన నోటితోనే చెప్తే బాగుంటుంది. తప్పకుండా ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో మనం పడే ఇబ్బందులన్నీ కూడా తొందరలోనే సార్ట్అవుట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అతి ముఖ్యంగా ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్న ప్రజలందరి తరపు నుంచి ముఖ్యంగా మంత్రి నారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. మొన్న నేను వెళ్ళి అడిగి ఈ విధంగా సమస్యలు ఉన్నాయని చెప్పిన వెంటనే మరి ఇక్కడికి రాక ముందే మూడు కోట్ల రూపాయలు ఆళ్లగడ్డకి డెవలప్మెంట్ కి ఆయన ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరి తరపు నుంచి కూడా తెలియజేసుకుంటూ, మరి ఆళ్లగడ్డకి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ చివరి ప్రాంతము రాయలసీమలో మాకు ఎక్కువ ఇబ్బందులు కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ మున్సిపాలిటీని బ్రహ్మాండంగా డెవలప్ చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాము. ఆయన చెప్పిన సలహాలు సూచనలు అన్ని కూడా అటు అఫీషియల్సే కాకుండా మేము కూడా పాటించి అన్ని విధాలుగా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ.